మనకు ఏజీబీఎస్సిలో ఆల్మోస్ట్ ఆల్ ఒక two to three thousand seats అవైలబుల్గా ఉన్నాయి. ఫార్మసీలో కూడా చాలా seats ఉన్నాయండి. Almost all private and government సెక్టార్లో కలిపి ఒక దాదాపుగా పన్నెండు వేల వరకు సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. బీవీఎస్సి seats మాత్రమే కొంతవరకు తక్కువగా ఉన్నాయి. వీటన్నిటినీ మీరు తెచ్చుకోవడానికి ఈ ఎంసెట్ అనేటటువంటి ఎగ్జామ్ రాయటం ద్వారా మీరు సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది ఈ ఈ బ్రాంచెస్లో. సాధారణంగా మనం పరిశీలించి చూసినట్లయితే ఫార్మా హబ్గా పిలుస్తాం హైదరాబాద్ని. మొన్న కూడా మనం కరోనా టైంలో ఆల్ ఓవర్ వరల్డ్లో సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ వైరసెస్ ఏమంటారు వ్యాక్సిన్స్ని తయారు చేసినటువంటి, వైరస్కి వ్యతిరేకంగా వ్యాక్సిన్ తయారు చేసినటువంటి ఘనత మన హైదరాబాద్కే చెందుతుంది. కాబట్టే హైదరాబాద్ని ఫార్మసీ హబ్గా పిలుస్తూ ఉంటాం. ఈ తెలంగాణలో ఫార్మసీ బాగా అభివృద్ధి చెందింది అంటే ఇక్కడ ఫార్మసీలో ఎక్కువ మంది స్టూడెంట్స్ చదువుకొని వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వటం వల్లనే మనము వ్యాక్సిన్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయగలిగాం. సో ఇంత మంచి అవకాశం ఉన్నటువంటి ఈ ఫార్మసీ గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా మీరు ఈ ఎంసెట్ ఆర్ ఈఏపీ సెట్ని రాయవలసిన అవసరం ఉంటుంది.